Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి శ్రీశైలంలోని హేమిరెడ్డి మల్లమ్మ ఆశ్రయం దగ్గర ఉన్నాం. ఇక్కడ హేమరెడ్డి మల్లమ్మ చేసేసిన అన్నీ అయితే ఇక్కడ మహిమలతో ఉన్నాయి, చాలా విశేషాలతో ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఒక రాయి ఉంది కదా, ఈ రాయిని వచ్చేసి 3 సార్లు లేపితే మంచి జరుగుతుందని నమ్ముతారు. ఇలా చోకు పెట్టుకుని ఇలా రెండు చేతులతో ఇలా పైకైతే లేపాలి 3 సార్లు. అలా 3 సార్లు లేపడం వల్ల వాళ్ళకి ఒక మంచి జరుగుతుందని నమ్ముతారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ అయితే ఏం కథ కాలేదు. ఇప్పుడు ఇంకొక ట్రై చేస్తారు. ఇక్కడ చాలా మహిమలతో ఉన్నాయి హేమరెడ్డి మల్లమ్మ గురించి. అలాగే మనకి హేమరెడ్డి మల్లమ్మ గురించి మనకి ఆల్రెడీ టెంపుల్లో వీడియోస్ కూడా తీసేసాను. అలాగే చాలా విశేషాలు మన ఛానల్లో అప్లోడ్ చేసినాను, ఏమన్నా చూడకపోతే అది కూడా చూసేసేయండి. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ హేమరెడ్డి మల్లమ్మ చేసిన అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు చేయాల్సింది ఏం లేదు, ఈ వీడియోకి లైక్ చేసుకుని అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో ఎలాగుందో లాస్ట్లో కామెంట్ చేయండి. వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చాలా మంది అయితే ఉన్నారు. ఎందుకుంటారంటే ఇక్కడ చిన్న గృహ మాదిరి కూడా ఉంటుంది. చిన్నగా అప్పుడు చేసిన హేమరెడ్డి మల్లమ్మ చేసిన గృహ మాదిరిగా ఉంటుంది. ఈ గృహల్లో వచ్చేసి తూవేసి అక్కడ సైడ్కి తోస్తారు. అంటే కింద వంగకుండా వెళ్తారు. అంటే కూర్చొని ఇట్లా చిన్నగా రంధ్రం మాదిరిగా ఉంటుంది. అందులో నుంచి అట్లా ఇలా వస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా వస్తున్నారు కదా చూడండి, చిన్నగా ఉంటుంది. ఇందులో మనం వీడియో తీయడానికి కష్టంగా ఉంది, అందుకోసం మీకు వీడియో అయితే తీయలేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా చీకటిగా ఉంటుంది లోపల వచ్చేసి. ఇక్కడ కొద్దిగా తగిలితే రాళ్ళతో తగులుతాయి, చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. అయినా సరే అలాగైతే వస్తారు. ఇలా వచ్చడం వల్ల చాలా మంచి జరుగుతుందని నమ్ముతారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు. ఈ వీడియోకి చిన్న లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎలా ఉందో లాస్ట్లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.